సాంగ్ అదిరిందిరా ఎందుకు ఆపేశారు అరే పాటలు బొమ్మలు గీయడం మీలో చాలా మంది కళాకారులు ఉన్నట్టున్నారు పర్వాలేదే ఇప్పుడేంటి మీరందరూ ఆడుకోడానికి బయటకెళ్తున్నారా ఏ పోకూడదా నేను నేనెవరి విషయంలోనూ జోక్యం చేసుకుని బాసు ఆడేవాళ్ళు ఆడుకోండి ఉండేవాళ్ళు ఉండండి నాకెండంటే పడదు నేను లోపలే ఉంటా పాఠాలు చెప్పాలా వెరీ గుడ్ చూడాలి మనకి క్లాస్ రూమ్ పెంచాలంటే అస్సలు పడదు ఇప్పుడు అందువల్ల నా గురించి ఈ బాత్రూంలో బోర్డు మీద అసహ్యంగా రాయడం లాంటివి మానేసి మీ పని మీరు చూసుకోండి నా పని నేను చూసుకుంటా డీలా నువ్వు పాఠం గేటా అంటే కొట్టేలా కొడదాం అనుకున్నాం కానీ అలా కనబడటం లేదే మనకు మలే ఉన్నాడరా ఇక్కడ నాకు ఏ పని లేదని తేలిపోయిందిగా ఇంకెందుకు ఇక్కడ కూర్చోవడం రే ఈ రూమ్ ఏంట్రా ఇంత దారుణంగా ఉంది చెత్తగా కంపు కొడుతూ అయినా సంవత్సరానికి పది పండుగలు ఇరవై రాజకీయ నాయకులు పుట్టినరోజు వస్తానే కదా దేనికి అది కాదురా ఇప్పుడు నేను లోపలికి వచ్చేటప్పుడు నలుగురు పాట పాడుతూ ఉన్నారే ఎవరా ఇందాక మీ నలుగురు ఏం పాడారో దాన్ని నలభై మంది కలిసి పాడితే అదే సెలబ్రేషన్ మీకు అర్ధం చెప్తా రండి రండి చెప్తాను ఆ వనే요 ఏంటన్నది తరుపోతున్నారు తొరగలేపు స లెటర్ చెబలే పెట్టు పెట్టు త్వరగా పెట్టు యావట ఎవరు వస్తున్నట్టున్నారు రాత్రి ఫోన్ చేసి రా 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 అబ్బా ఇంకో ఎనభై తొమ్మిది రోజులేరా పోదాం పద తమ్మి తమ్మి జరాగు తంబిదో ఇప్పుడే నేను చూసినా గది ఎవరు చేసినారో తెలియదు మీరెందు సైకిల్లో పోతుండ్రు రండి నా బండ్లో నేను నిడిచిపెడతా పర్వాలా పర్వాల నేను తమ్ముడు నువ్వు నువ్వొచ్చినాకన్నా ఏదన్నా వార్తాదా అనుకున్నా ఏమైంది అంత బానే ఉందిగా పిల్లలందరూ జాలుగానే ఉన్నారు కదా లేదమ్ముడు ఈడ మస్తు సమస్యలున్నాయి పోర్లలో చాలా మంది మొత్తం మందుకు బానిసలేరు చేతికి ఏం దొరికితే అది ఆయుధం అయిపోతుంది రోజు ఎవళ్ళో ఒకళ్ళు కాళ్ళు చేతులు ఇరగ కొట్టుకుంటుండ్రు ఏ నాకెందుకు చెప్తున్నాను నేను నా మీకు సమస్య అయితే సార్ తప్పు చేస్తే పట్టుకుంటారు కోర్టు వీళ్ళందరినీ బుద్ధి చెప్పి మార్చేటిది మాతోనే కాదు మీలాంటి మాస్టర్లతోనే అవుతుంది ఆహా లోపలికే వస్తున్నా ముందుగా ఏ బ్లాక్ ని ఎవరిని లోపల రానివర్రీ ఎత్తట్లేదు రా మళ్ళీ చేసి చూడ

బిర్యానీలో లెగ్ పీస్ రావడం లక్ ఒకరిని చంపనన్నా చంపొచ్చు కానీ కడుపు మీద కొట్టకూడదు రా నా ఫోన్ తెలిసి తీశారనా ఎవరి ఫోన్ చేసేట్రా ఎవరికి చేయలేదన్నా తెలియదన్నా చెప్పండ్రా ఎవరికి ఫోన్ చేసేట్రా తెలియదు మాస్టర్ కన్నా ఏంది ఈ రోజు వచ్చారా మాస్టర్ ఆయన కన్నా మాస్టర్ అన్నా అడు ముందుగాడన్నా ఆడికంత సీన్ లేదు దేని మాస్టర్ కే మా చిన్నప్పుడే నాన్న చనిపోయారన్నా ఆకలికి తట్టుకోలేక దొంగలించి దొరికిపోయినా ఉన్న దొంగ కేసులని మా మీద పెట్టి చిన్న చిన్న కి పంపించేశారన్న రెండు రోజుల్లో రిలీజ్ అయిపోతాం అంతలో ఇది మా తెలిస్తే నువ్వు మాస్టర్ కాల్ చేయని బదులు నాకు కాల్ చేస్తుంటే నేను కొంచెం ఎమోషనల్ క్యాండిడేట్నా నీకు బదులు వేరే వారిని సరైన రవ్వండేవాడిని నువ్వు సరైన అవ్వకూడదు అనుకున్న తప్పు కాదు కానీ ఇక్కడ జరిగేది బయటకి చెప్పడానికి చూడు అది తప్పే కదా

దునియాలో ఎవరు చూసినా భయపడచ్చు కానీ సావు మనకు దగ్గరకు వచ్చాక ఎదురుగున్నది ఎముడైనా భయపడకూడదు నీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నా నన్ను చంపి నిన్ను నీ తమ్మిని కాపాడుకోరా చిన్నపిల్లలు ఫోన్ చేసేంత వరకు ఏం పిక్తున్నావురా ఇందులో నా ఫోన్ నేను తెలిసి తీశారని గొప్పగా చేస్తా పెళ్ళిస్తాం అరే ఇంకొకరి నిమిషం ఉందిరా జల్దీ డిసైడ్ అవ్వండి తంబి లేదంబి లేదంబి నేను కానిస్టేబుల్ రాజలింగం తంబి లేదండి తమ్మి ఎనిమిదింటికే కదండి స్కూల్ ప్రాబ్లం అయిన ఇన్స్పెక్టర్ రమ్మని చెప్తున్నా కదా ఏం జరిగిందో నీకు లేదు సరే సరే ఉండండి మరీ ఎక్కువ ఓపిక వస్తాను మీరండి వస్తాను వస్తాను